Hi friends, welcome back to my channel. ఇప్పుడైతే నేను మనకి అందరికి ఇష్టమైన మామిడికాయ పప్పును చేసి చూపిస్తున్నాను. మనకి ఈ సీజన్లో కూడా మామిడికాయలు చాలా బాగా దొరుకుతున్నాయి మార్కెట్లో. ముందుగా ఒక గ్లాస్ కందిపప్పును తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కలను తొక్కు తీసుకొని సన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి నాలుగైదు పచ్చిమిర్చిలు తీసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ ఒకటి వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేయాలి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. త్వరగా ఉడికిపోతుంది పప్పు. తర్వాత కుక్కర్ ఆన్ చే కొద్దిగా పసుపు కూడా వేసి కుక్కర్ ఆన్ చేసి త్రీ విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చాక మూత తీసి, ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి గెరిటతో. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేయాలి. ఉప్పు వేసి ఒకసారి కలుపుకోవాలి. మనం గెరిటతోనే అలా తిప్పితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వేగనివ్వాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించాలి. రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కొంచెం ఎర్రగా వేగాక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పప్పుని ఆ ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకి ఇష్టమైన మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇది అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. Thanks for watching. Bye bye.